Kurnool లో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఇది నిజంగా ఒక మంచి వార్త. జిల్లా కోర్టులోని మీడియేషన్ సెంటర్లో కొన్ని కొత్త ఉద్యోగాలను ప్రకటించారు. ఇంతకీ ఆ ఉద్యోగాలేంటి, వాటి పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
అవునండి, ఇది మరెక్కడి నుంచో కాదు, నేరుగా జిల్లా న్యాయసేవా అధికార సంస్థ నుంచే వచ్చిన అధికారిక ప్రకటన. కాబట్టి ఇది 100కి 100% నమ్మదగిన అవకాశం. మరి ఈ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలనేది ఇక్కడ వివరంగా తెలుసుకుందాం.
సరే, ఈ ఉద్యోగాలకు అప్లై చేసే ప్రాసెస్ను తేలిగ్గా అర్థం చేసుకోవడానికి మనం ఈ ఆరు విభాగాలను ఒకదాని తర్వాత ఒకటిగా చూద్దాం. పోస్టుల వివరాల దగ్గర్నుంచి అప్లై చేసే చివరి తేదీ వరకు ప్రతి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం రండి.
ముందుగా ఈ ఉద్యోగాలు ఎక్కడున్నాయి, ఏ నోటిఫికేషన్ ద్వారా వచ్చాయో చూద్దాం. ఇది అధికారిక నోటిఫికేషన్ నంబర్ 03/2025 కింద వచ్చింది. సో సమాచారమంతా పక్కా అన్నమాట. ఈ పోస్టులన్నీ Kurnool జిల్లా కోర్టు కాంపౌండ్లోని న్యాయసేవా సదన్లో ఉన్నాయి.
ఇక అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న విభాగానికొచ్చేశాం. అసలు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటి వివరాలేంటి చూద్దాం పదండి.
ఈ టేబుల్ను కాస్త జాగ్రత్తగా గమనించండి. మొత్తం మూడు రకాల పోస్టులున్నాయి. మొదటిది LD Steno పోస్ట్. ఇది రోస్టర్ పాయింట్ 2 కింద ఎస్సీ మహిళలకు కేటాయించారు. ఇక రెండోది Typist cum Assistant పోస్ట్. ఇది ఓపెన్ కాంపిటీషన్లో ఉంది, అంటే అర్హులైన ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక మూడోది Record Assistant పోస్ట్. ఇది ఓసీ మహిళలకు రిజర్వ్ చేయబడింది. సో ఎవరి కేటగిరీకి సరిపోయే పోస్టుకు వాళ్లు అప్లై చేసుకోవచ్చు.
పోస్టుల వివరాలు చూశాం కదా, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన దశకొచ్చాం. అదే అర్హతలు. అప్లికేషన్ నింపే ముందు మనకు కావలసిన చదువు, వయసు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం చాలా అవసరం.
అయితే ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది: ఈ ఉద్యోగాలకు కావలసిన అర్హతలు మనకు ఉన్నాయా? ఆ సమాధానం తెలుసుకోవాలంటే దానికి కావలసిన విద్య మరియు సాంకేతిక నైపుణ్యాల వివరాల్లోకి వెళ్లాల్సిందే. ఇక్కడ చాలా కీలకమైన వివరాలున్నాయి, జాగ్రత్తగా వినండి. స్టెనో, టైపిస్ట్ పోస్టులు, ఈ రెండింటికీ డిగ్రీ ఖచ్చితంగా ఉండాలి. స్టెనో పోస్టుకు అయితే షార్ట్ హ్యాండ్లో నిమిషానికి 120 పదాలు, టైపింగ్లో 45 పదాల స్పీడ్తో హయ్యర్ గ్రేడ్ పాస్ అయ్యుండాలి. అదే టైపిస్ట్ పోస్టుకు అయితే హయ్యర్ గ్రేడ్ టైపింగ్ ఉంటే సరిపోతుంది. అయితే ఇక్కడొక మంచి విషయమేంటంటే, ఒకవేళ హయ్యర్ గ్రేడ్ అభ్యర్థులు ఎవరూ దొరకకపోతే లోయర్ గ్రేడ్ ఉన్నవాళ్లకు కూడా ఛాన్స్ ఇస్తారట. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే వాళ్లకు కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక Record Assistant పోస్ట్ విషయానికొస్తే, దీనికి అర్హతలు చాలా సింపుల్గా ఉన్నాయి. కనీసం 10వ తరగతి పాస్ అయితే చాలు, లేదా ఇంటర్మీడియట్ ఉన్నా ఓకే. కానీ ఇక్కడ కూడా టైపింగ్, కంప్యూటర్ నాలెడ్జ్ లేదా షార్ట్ హ్యాండ్ లాంటి అదనపు స్కిల్స్ ఉంటే సెలెక్షన్లో వాళ్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది.
వయస్సు చాలా ముఖ్యమైన విషయం కదా. దీనికి కటాఫ్ తేదీ అక్టోబర్ 31, 2025 అని ఇచ్చారు. అంటే ఆ తేదీ నాటికి వయస్సు 18 ఏళ్లు పూర్తయి 42 ఏళ్లు దాటకుండా ఉండాలి. ఈ డేట్ను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వయసు ఎక్కువైపోయిందని చింతించాల్సిన పనిలేదు. కొన్ని కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 ఏళ్లు, దివ్యాంగులకైతే ఏకంగా 10 సంవత్సరాల సడలింపు ఇస్తున్నారు. ఇంకా ఎక్స్ సర్వీస్మెన్కు కూడా ప్రభుత్వ రూల్స్ ప్రకారం సడలింపు ఉంటుంది. సో ఈ కేటగిరీలకు చెందిన వాళ్లు తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
అర్హతలన్నీ సరిపోయాయా? చాలా మంచిది. ఇప్పుడు అసలు పని మొదలుపెట్టాలి, అంటే అప్లై చేయడం. ఈ ప్రాసెస్ను ఏ తప్పులు లేకుండా ఎలా పూర్తి చేయాలో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూద్దాం.
ఈ స్టెప్స్ను చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మొదటిది, వాళ్ళిచ్చిన అప్లికేషన్ ఫార్మాట్నే వాడాలి. వేరేది వాడితే రిజెక్ట్ చేస్తారు. ఫోటో మీద గెజిటెడ్ ఆఫీసర్ సంతకం కంపల్సరీ. అన్ని సర్టిఫికెట్ల కాపీలు జతచేసి కవర్ పైన ఏ పోస్టుకు అప్లై చేస్తున్నారో పెద్ద అక్షరాలతో స్పష్టంగా రాయాలి. ఇలాంటి చిన్న పొరపాట్లు కూడా అప్లికేషన్ను పక్కన పెట్టేలా చేస్తాయి. కాబట్టి చాలా శ్రద్ధగా ఉండాలి.
దీన్ని ఒక పర్సనల్ చెక్లిస్ట్లా అనుకోండి. అప్లికేషన్ పంపే ముందు ఈ లిస్ట్లోని ప్రతీదీ పెట్టామా లేదా అని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా 35 రూపాయల స్టాంప్ అతికించిన సెల్ఫ్ అడ్రెస్డ్ కవర్ అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే తర్వాతి సమాచారం వాళ్ళు దాని ద్వారానే పంపిస్తారు. ఏ ఒక్కటి మిస్ అయినా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇక్కడందరికీ ఒక గుడ్ న్యూస్. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టక్కర్లేదు. ఇది పూర్తిగా ఉచితం. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఎలాంటి ఆలోచన లేకుండా ధైర్యంగా అప్లై చేసుకోవచ్చు.
అప్లికేషన్ పంపించేశాం. మరి ఆ తర్వాతేంటి? ఎలా సెలెక్ట్ చేస్తారు? సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్లో ఒక స్పష్టమైన తేడా ఉంది. స్టెనో, టైపిస్ట్ పోస్టులకు స్కిల్స్ ముఖ్యం కాబట్టి వాళ్లకు స్కిల్ టెస్ట్ ఉంటుంది. అంటే టైపింగ్, షార్ట్ హ్యాండ్ స్పీడ్ను టెస్ట్ చేస్తారు. అది పాస్ అయ్యాక ఇంటర్వ్యూ ఉంటుంది. అదే రికార్డ్ అసిస్టెంట్ పోస్టుకు అయితే టెక్నికల్ స్కిల్స్ కంటే ఇతర విషయాలు ముఖ్యం కాబట్టి కేవలం ఓరల్ ఇంటర్వ్యూ ద్వారానే సెలెక్ట్ చేస్తారు. సో దీనికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయముంది. ఈ పోస్టులు పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కావు. ఇవి ఏపీకాస్ ద్వారా Outsourcing బేసిస్లో భర్తీ చేస్తున్నారు. అంటే ఇవి టెంపరరీ ఉద్యోగాలు అన్నమాట. ఏ కారణం చెప్పకుండానే సేవలను నిలిపివేసే అధికారం వారికుంటుంది. ఈ విషయం స్పష్టంగా తెలుసుకున్నాకే దరఖాస్తు చేసుకోవడం మంచిది.
సరే, మనం చివరి అంకానికి వచ్చేసాం. ఇప్పుడు దాకా చెప్పుకున్నదంతా వేస్ట్ అవ్వకూడదంటే ఇప్పుడు చెప్పబోయే ఈ చివరి అత్యంత ముఖ్యమైన వివరాలను అస్సలు మిస్ అవ్వకూడదు.
అన్నింటికంటే ముఖ్యమైనది ఇదే లాస్ట్ డేట్, December 4, 2025, సాయంత్రం 5 గంటలు. ఈ టైంకి అప్లికేషన్ వాళ్ల ఆఫీస్కు చేరిపోవాలి. పోస్టల్ డిలే అయినా అది మన బాధ్యతే. నా సలహా ఏంటంటే, చివరి రోజు దాకా ఆగకుండా ఓ 2-3 రోజుల ముందే పంపించేస్తే టెన్షన్ ఉండదు. మరి ఇంకెందుకు ఆలస్యం? అర్హతలుండి ఆసక్తి ఉంటే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. బహుశా ఇది కెరియర్కు ఒక మంచి టర్నింగ్ పాయింట్ కావచ్చు. వెంటనే అప్లికేషన్ ప్రాసెస్ మొదలుపెట్టండి. All the best!